ముందుగా నా ఆరాధ్య దైవం పద్మవిభూషణ్ డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ, ఆయన హుందాతనానికి ఈరోజు కూడా మేము బానిసలం ఆయన హుందాతనానికి. ఎందుకంటే సినీ ప్రస్తావన 45 సంవత్సరాలు దాటినా కూడా ఈరోజు కూడా ఆయన ఎవరిని కూడా పల్లెత్తు మాట అనడం కానీ ఎవరిని ద్వేషించడం కానీ లేనటువంటి మహోత్తమైనటువంటి నటుడు, మహోన్నతుడు కూడా ఆయన. పెదవి దాటిన మాట బానిస అయితే నోట్లో ఉన్న మాట ప్రభువుతో సమానమని ఆయన మాకు ఎప్పుడో బోధించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇది వాళ్ళ మావయ్య గారు అల్లు రామలింగయ్య గారి దగ్గర నేర్చుకున్న వ్యాఖ్యం ఇది. మరి అటువంటి మహానటుడు మా ఆరాధ్య దైవం ఈరోజు మీరు చూశారు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఏంటో. మరి అసెంబ్లీ సాక్షిగా 4 రోజుల క్రితం శ్రీ నందమూరి బాలకృష్ణ గారు, ఆయన ఒక సహజ నటుడు, సహనటుడు. మేము ఎవరిని కూడా పల్లెత్తి మాట అనడానికి ఇక్కడ మేము లేము సిద్ధంగా. మరి నోరు అదుపులో పెట్టుకొని పెద్దవాళ్ళని గౌరవించడం ఇక మీదైనా బాలకృష్ణ గారు నేర్చుకుంటారని మేము భావిస్తున్నాం. మరి అంత పెద్ద మనిషిని ఈరోజు ఇండస్ట్రీలో మహానటుడు ఎన్టీ రామారావు గారి తర్వాత శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు కానీ, కృష్ణ గారు కానీ, కృష్ణరాజు గారు కానీ, శోభన్ బాబు గారు కానీ మహామహా అగ్రనటుల తర్వాత ట్రెండ్ సెట్ చేసి స్వయం కృషితో బయటకు వచ్చి ఒక నట భాస్కరుడే కాకుండా, సుప్రీం హీరోయే కాకుండా ఈరోజు మెగాస్టార్గా యావత్ భారతదేశంలోనే అగ్రనటుల్లో ఒక నటుడుగా వెలుగుతూ ఇండస్ట్రీని 40 సంవత్సరాలుగా ఏకదాటిగా నెంబర్ 1 స్థానంలో నిలబెట్టి ఈరోజు ఆయన మహోన్నత శిఖరాలను అధిగమించినటువంటి నటుడు మా అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు. ఇక మీదైనా దయచేసి బాలకృష్ణ గారు మరి కళ్ళు తెరిచి సభ్య సమాజం సిగ్గుపడేలా మాట్లాడకుండా సహజంగా మీకు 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 ఎన్నైనా ఉండొచ్చు. ఈరోజు చాలామంది అంటే ఇది కులాలతో ముడిపెట్టద్దు దయచేసి. మళ్ళీ బ్లడ్ ఎక్కించుకుంటే చిరంజీవి గారు సీఎం మోదురు, ఎవరో చిన్న చిన్న బచ్చగాళ్ళు కూడా ఏవేవో మాట్లాడుతున్నారు. సరే సరే, మరి ఈరోజు Janasena బ్లడ్ ఎక్కించుకుంటేనే కదా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యింది. మరి ఇవన్నీ మీరు గమనించండి.
ఇవన్నీ గమనించి మీరు ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, అసెంబ్లీలో ఏం చేస్తున్నారు అన్నది కూడా మీరు గమనించండి. అది అసెంబ్లీలో ప్రతిపక్షం లేకపోవడం అన్నది పెద్ద తప్పిదం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇవన్నీ మీరు గమనించి ఇక నుంచైనా బాలకృష్ణ గారు సత్ప్రవర్తనతో ప్రవర్తించాలని ఆ భగవంతుడిని మనసారాగా కోరుకుంటున్నాను. చిరంజీవి అంటే వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. చిరంజీవి అంటే ఒక శక్తి. చిరంజీవి గారి వలన ఈరోజు ఆంధ్రప్రదేశే కాదు, యావత్ భారతదేశంలో కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకొని రక్తదానాలు, నేత్రదానాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ఇతర అభిమాన సంఘాలు కూడా మహేష్ బాబు కానీ, జూనియర్ ఎన్టీఆర్ కానీ, ప్రభాస్ గారు కానీ, ఇంకా ఇతర సహనటులు ఎంతోమంది దీన్ని స్ఫూర్తిగా వాళ్ళ స్థాయిలో వాళ్ళు ఎన్నో సేవా కార్యక్రమాలు వాళ్ళు చేస్తూ వస్తున్నారు. దీనికి స్ఫూర్తి ఎవరు? మెగాస్టార్ చిరంజీవి గారు. అది ఎవరిని అడిగినా చెప్తారు. దయచేసి ఇక మీద బాలకృష్ణ గారు మీరు ఎక్కడ నోరు జారద్దు, జారితే తస్మాత్ జాగ్రత్త. ఇక మీద మేము ఊరుకునేది లేదు, ఊరుకోము కూడా అని చెప్తున్నా ఈ మీడియా ముందుగా. దయచేసి, అంటే ఇది హెచ్చరిక అని మేము అనం, తప్పది. అందరూ ఒకటే, మనందరూ సోదరభావంతోనే మెలగాలి తప్ప ఈ సినీ పరిశ్రమ అన్నది అందరికీ తల్లి లాంటిది. ఆ తల్లి లాంటి మీరు కూడా ఇలాగా ఇటువంటి సభ్య సమాజం సిగ్గుపడేలా మీరు ప్రవర్తించడం కరెక్ట్ కాదు. ఇక మీదైనా మంచి ప్రవర్తనతో మాతో కూడా సభాష్ బాలయ్య అని అనిపించుకోండి దయచేసి. జై చిరంజీవ, జై జై చిరంజీవ.